హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని నిత్య సత్యాల గురించి తెలుసుకుందాం. కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. మనం తెలియక చేసే ఈ తప్పుల వల్ల కీడు జరుగుతుంది. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా పెద్ద సమస్యలకు కారణమవుతాయి. వీటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు ఊడ్చిన చీపిరిని ఎక్కడ నలిగిపోతుందో అని తిరిగేసి పెడుతూ ఉంటారు. అలా నిలుచొని పెట్టకూడదు చీపిరి ఎప్పుడూ కూడా. వంటగదిలో వాడిన మసిగుడ్డలను ఎప్పుడూ కూడా పొద్దుపోయాక ఉతకకూడదు. సంధ్యా సమయంలో ఎప్పుడూ కూడా నిద్రపోకూడదు. సంధ్యా సమయంలో భార్యాభర్తలు కలవకూడదు. ఆహారం తినకూడదు. ఆ సమయంలో గొడవలు పడకూడదు. ఆ సమయం ప్రదోషకాలం. ధ్యానం, పూజ మంచి ఫలితం ఇస్తుంది. పూజ గదిలో ఎప్పుడూ కూడా ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. మనం వెళ్ళిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలను తెచ్చుకొని ఇంటి నిండా పెట్టుకోకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ఒక్క కుంది దీపం పెట్టేవాళ్ళు ఒక్క కుందిలో రెండు ఒత్తులు వేయాలి. నిద్ర లేవగానే దుప్పటి విదిలించి మడవాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు అక్కడే కూర్చోకూడదు. ఇప్పుడు చాలామంది టీవీ చూస్తూ అన్నం అయిపోయిన తర్వాత కూడా అలాగే పెట్టేసి కూర్చుంటున్నారు. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. బట్టలు ఉతికిన నీటిని ఎప్పుడూ కూడా కాళ్ళపైన పోసుకోకూడదు. ఎందుకంటే అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపైన పోసుకోకూడదు. నిత్య దీపారాధనకు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ శ్రేష్టం. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె ఈ మూడింటిని కూడా ఇంటికి తీసుకురాకూడదు. అవి శని స్థానాలు. మీ వెంట కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరప్పొడి ఎవ్వరికీ ఇవ్వకండి. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే అవి లక్ష్మీదేవి స్థానాలు. శనివారం రోజు ఎప్పుడూ కూడా చెప్పులు, గొడుగు, నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం రోజు నలుపు వస్త్రాలు కూడా ఇంటికి తీసుకురాకూడదు.
ఎవరైనా శనివారం రోజు మీకు ఇనుము వస్తువులు కానీ, నల్లటి నీలి వస్తువులు కానీ, గొడుగు చెప్పులు కానీ ఇలాంటివి బహుమతిగా ఇచ్చినా కూడా తీసుకోకండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ ఎప్పుడూ కూడా వంట చేయకూడదు. ఎందుకంటే వండేటప్పుడు పొరపాటుగా మన తుంపరలు అందులో పడితే అది మహాదోషం. తులసి చెట్టు ఆకులు ఎప్పుడూ కూడా గోటితో గిల్లకూడదు. ఆడవారు అసలు కోయకూడదు తులసి ఆకులు. పొద్దుపోయాక తులసికి ఎప్పుడూ కూడా నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడుగా భావించాలి. మన గృహంలో ఎప్పుడూ కూడా ఫ్లూటు ఊదుతున్న కృష్ణుడి విగ్రహం ఉండకూడదు. ఆవుతో ఉన్న కృష్ణుడి విగ్రహం మాత్రమే ఇంట్లో ఉంటే మంచిది. ఇంటికి వచ్చిన సుమంగళికి ఎప్పుడూ కూడా పసుపు కుంకుమ ఇవ్వాలి. పసుపు కుంకుమ ఇవ్వకుండా సుమంగళిని పంపకూడదు. రాత్రిపూట గాజులు తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో ఎప్పుడూ కూడా పిన్నీసులు వేయకూడదు. దేవుడికి వాడిన పసుపుని మంగళసూత్రానికి పెట్టుకోవాలి. అపశకునాలు ఎప్పుడూ మాట్లాడకూడదు. ఎందుకంటే తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారంట. వారానికి ఒకసారి అయినా ఇల్లు తుడిచే నీడలో ఉప్పు వేసి, కళ్ళుప్పు, రాళ్ల ఉప్పు వేసి తుడుచుకోవాలి. ఇంట్లో ఏమైనా నెగిటివ్ శక్తి ఉన్నా కూడా మొత్తం పోతుంది. డబ్బు నగలు ఉంచే బీరువాకు ఎప్పుడూ కూడా అద్దం ఉండకూడదు. ఎందుకంటే అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అస్సలు నిలవదు. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి గనక దీపం పెడితే ఆ ఇంట్లో డబ్బుకు కరువు లేకుండా ఉంటుంది. విడిచిన బట్టలు ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు. స్నానం చేసి తుడుచుకున్న టవలు ఇంటి తలుపుల పైన వేయకూడదు. ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా సరే గడపకు పసుపు కుంకుమ పెట్టాలి.
ఉదయం లేవగానే పాసి మొహంతోటి ఎప్పుడూ అద్దం చూసుకోకూడదు, తల దువ్వకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండడం మంచిది కాదు. తినేటప్పుడు తుమ్మితే చెయ్యి కడిగి మళ్ళీ తినాలి. వెండి వస్తువులను బహుమతిగా ఇవ్వకూడదు. గుమ్మం ముందు చెప్పులు ఎప్పుడూ కూడా వదలకూడదు, కొంచెం దూరంగా వదలాలి. ఇంట్లో మైలు ఉన్న స్త్రీలు వాళ్ళు తాగే నీటిని కానీ తినంగా మిగిలినవి కానీ ఎవ్వరికీ పెట్టకూడదు. ముఖ్యంగా భర్తకు ఎంగిలి చేసినవి ఆ సమయంలో అస్సలు పెట్టకూడదు, మైలు ఉన్న సమయంలో. ఇవన్నీ కూడా పెద్ద కష్టమైనవి కాదండి, మనం పాటించవలసిన కనీస నియమాలు ఇవి. వీటన్నిటినీ కూడా పాటించకుండా ఆ పూజలు చేశాం, ఈ పూజలు చేశాం అంటారు, ఫలితం లేదు అంటారు. కానీ ఇవన్నీ పాటించి చూడండి, ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఇవి కొన్ని నిత్య సత్యాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్ నుంచి అన్ని నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.